ఇది మా పొలానికి పోయే దారి. ఇక్కడ ఒక పెర్సిమన్ చెట్టు ఉంది, చూపిస్తాను. మా పొలం దగ్గర రౌండ్గా టమాటా మాదిరిగా వస్తాయి కదా కాయలు, కానీ ఈ కాయ వచ్చిందను ఇలా కోన్ షేప్లో వస్తుంది. కాయ పెరిగే కొద్దీ ఇంకా పొడవుగా ఇలా కోన్గా వస్తుంది అనమాట. ఇలా ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొరియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా కొద్దిగా ల్యాండ్ తీసుకొని తెల్లవారితోనే ఇక్కడికి వచ్చి ఏదన్నా కూరగాయలు పండించుకుని తీసుకెళ్తుంటాను. నేను యూనివర్సిటీకి వెళ్ళేలోపు ఇలా తెల్లవారితో ఇక్కడికి వచ్చి ఏదన్నా పండిన కూరగాయలని, అదేవిధంగా వాటికి నీళ్లు బట్టల్లో పట్టకూడదు చూసుకొని వెళ్తూ ఉంటాను. అదేవిధంగా కొరియా వాళ్ళు ఎటువంటి పంటలు పండిస్తారో కూడా నేను మీకు చూపిస్తాను. వానలు ఒక రెండు మూడు రోజుల నుంచి ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి ఈ అండర్ పాస్ కింద కూడా నీళ్ళు మొత్తం నిలబడినాయి. ఇలా తెల్లవారితో బయటకు వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ కొండలు చూడండి ఎంత బాగున్నాయో. నేను చెప్పాలంటే రెండు మూడు రోజులైంది మా పొలం దగ్గరికి వెళ్ళి. వర్షాలు కొద్దిగా ఉండడం వల్ల నేను శనివారం ఆదివారం సిటీలోకి వెళ్ళాను కాబట్టి మా పొలం దగ్గరికి అయితే వెళ్ళలేదు. నాకు తెలిసిన కొరియన్ వాళ్ళ పొలంలో ఉన్నటువంటి అక్కడ చూడండి, వాన పడిన తర్వాత నీళ్ళన్నీ ఊరుతూ ఉన్నాయి. ఇంకా ఈ చెస్ట్నట్ చెట్లో పూత పట్టినప్పుడు నుండి నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కాయలు వచ్చేసాయి చూడండి. నేను నడుచుకొని వెళ్తే ఇలా అడ్డదారిలోనే వెళ్తాను, సైకిల్ ఉంటే మాత్రం ఆ తార్ రోడ్డు ఉంటే వెళ్ళిపోతాను. ఇలా వెళ్ళినప్పుడు మీరు చాలాసార్లు చూసింటారు, మా పాత పొలం కూడా ఇక్కడే ఉంటుంది, ఆ కుడి పక్కన కనపడేది. ఇంకా ఎడం పక్క తీసుకొని ఇలా వెళ్తాను. ఇంతకుముందు ఒక చోట నేను పాలీ హౌస్లు చూపించినప్పుడు వాటిని చేతులతో తిప్పుతారని చెప్పాను కదా కవర్ పైకి ఎత్తడానికి. కానీ ఇక్కడ మోటార్ ఉంది చూడండి, ఆ మోటార్ని పైకి కిందకి కవర్ని వేయడానికి ఉపయోగిస్తున్నారు ఇక్కడ ఈ పాలీ హౌసుల్లో అన్నిటికీ కూడాను. చూడండి ఇక్కడ పైకి ఉంది అది కవరు, పైకి ఉన్నప్పుడు కింద గ్యాప్ ఉంటుంది గాలి పోవడానికి. ఇంకా అలా మోటార్ లేని వాటికి ఇలా హ్యాండ్తో తిప్పేది ఉంటుంది. ఇంకా అలా అడ్డదారిలో వస్తే ఇంకా నేను మెయిన్ రోడ్లోకి వచ్చేస్తాను ఇక్కడికి కట్ట మీదకి. చూడండి వర్షాలకి కొండ మీద మేఘాలు ఎంత బాగున్నాయో, ప్రశాంతంగా ఉంది తెల్లవారుజామున. ఇప్పుడు ఏడవుతుంది తెల్లవారుతో. నేను ఇప్పటికే ఒక రెండు మూడు సార్లు ఒక దూరంగా కొండ కనబడుతున్నాయి కదా, కొండల మీద మేఘాలు ఉన్నాయి చూసారా, ఆ కొండలు దాటి అవతలకి వెళ్ళాను సైకిల్లో. ఇలా తాత వాళ్ళు కూర్చోడానికి ఇలా చిన్న ఒక గుడిసె మాదిరిగా ఉంటుంది, కింద కూర్చోడానికి బాగా అరేంజ్మెంట్ ఉంటుంది. ఏదన్నా వర్షాలు ఎక్కువైనప్పుడు ఇలా దారుల పక్కన ఈ విధంగా కట్టేసి ఉంటారనమాట. వర్షాలు ఎక్కువ అవుతాయి, నీళ్ళు ఏమైనా రావచ్చు అని చెప్పి ఆ పక్క పోవద్దని చెప్పింది కట్టేశారు. ఇక్కడ ఉండే చిన్న చెట్టే ఎన్ని కాయలు కాస్తుంది చూడండి, చెస్ట్నట్వి.
మూడు రోజులు అయిపోయింది నేను మా పొలం దగ్గరికి రాక. చూడాలా ఎలా ఉంటుందో. ఇప్పుడైతే మా పొలం దగ్గరికి వచ్చేసాను. మా పొలంలో పనిచేసే వాళ్ళు ఇండివిజువల్గా ఇలా చిన్న టెంట్లు వేసుకున్నారనమాట, వర్షం పడితే తడవకుండా. ఐదు కార్లు ఏమో వచ్చినాయి, ఐదు మంది ఉంటున్నారు లోపల. ఈ గుమ్మడి చెట్టు బాగా పెరుగుతూ పోతుంది. ఇంకా ఈ పెరిగిన లీవ్స్ అయితే బాగా తినచ్చు, హెల్త్కి కూడా మంచిది. ఈ పొద్దురుడి చెట్టు చూడండి ఎంత పొడవు పెరుగుతుందో. నా చెయ్యి ఎత్తినా కూడా ఇంకా పైకి ఉంది. నేను వీడియో ఫస్ట్లో పెర్సిమన్ వేరే షేప్లో ఉన్న చూపించాను కదా, ఇవి వచ్చిందను టమాటో షేప్లో ఉన్నవి. ఇవి రౌండ్గా వస్తాయి కాయలు. ఇలాంటి బూట్లు ఒకటి కొనుక్కోవాలా, కింద గ్రిప్ ఉంటుంది. నేను వేసుకున్న ఈ చెప్పులు జారుతున్నాయి. ఇక్కడ మా ఓనర్ పొలంలో ఈ మిరపకాయలు పైకి పెరుగుతుంటాయి చూడండి, కిందకి పోవు, పైకి పెరుగుతుంటాయి. ఇంతకుముందు చూపించాను అనుకుంటాను. కింద కాయలు వస్తున్నాయి. ఇంకా చెట్టు కూడా బాగా గ్రోత్ ఉంది. బాగా కాయలు కాసినాక ఒకసారి చూపిస్తాను. ఇంకా లోపలైతే ఎవరూ లేరు, అంతా వాళ్ళ పొలాల్లో వాళ్ళు పని చేసుకుంటారంటున్నారు. మా ఓనర్ కూడా ఏం కనపడలేదు, బయట వాళ్ళు వచ్చినట్టున్నారు. ఇంకా మా పక్క పొలం అవ్వ కూడా అక్కడ ఉంది దూరంగా. ఈ అవ్వ చాలా రోజుల నుంచి ఈ నల్లకవర్ వేసి పెట్టింది, వర్షాలు పడుతున్నాయి కదా అందుకోసం అని చెప్పి గుమ్మన ఉన్నట్టుంది. నేను కూడా మూడు రోజులు అయిపోయిందని చెప్పాను కదా ఈ పక్క రాక. చూడండి మా చెట్టు ఎలా ఉన్నా చూద్దాము. ఆహా, పుదీనా చూడండి ఎట్లా పెరిగిపోయిందో, గుబురు వచ్చేసింది. అది తీయేస్తాను. పుదీనా సూపర్గా పెరిగింది. ఏదో పువ్వు ఒకటి వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తా. చిన్న కూడా బాగా పెరిగిపోతున్నాయి కదా, హైట్ బాగా వచ్చేసాయి, వానలు బాగా పడుతున్నాయి కాబట్టి. ఇంకా బీట్రూట్ ఆకులు కూడా తెంపుకెళ్ళచ్చు, అవి కూడా బాగానే పెరిగాయి. ఇంకా మిరపకాయలు కూడా సైజ్ వచ్చేసాయి చూడండి, చాలా పొడవు వస్తున్నాయి, స్పైసీగా ఉంటాయి అనుకుంటా. ఒక రెండు మూడు కాయలు తీసుకెళ్తాను ఫస్ట్ రోజు. ఇంకా క్యారెట్ అయితే ఓకే బాగానే పెరుగుతుంది. ఇక్కడ చూడండి ముందు కాలువలో నడుచుకుంటూ పోతా అంటే ఈ ఆకులు కాలువలో పడిపోయినాయి ఇప్పుడు, అవి కూడా బాగా గ్రోత్ ఉన్నాయి. ఇంకా ముల్లంగి కూడా లోపల కనబడుతుంది చూడండి, తెల్లగా సైజు పెరిగిందేమో. ఇంకా క్యారెట్ కూడా ఆ ముల్లంగి కంటే హైట్ పెరిగిపోతుంది. ఇక్కడ మొన్న మెంతులు వేసింది నేను, అవి పెరుగుతున్నాయి. ఇంకా ఈ మెంతాకు తీయేస్తాను, ముందుది కొద్దిగా ఉంది. అక్కడ ఇంకొక మెంతాకు ఉంది, అవి కూడా బాగానే ఉంది. అక్కడ కొత్తిమీర చూడండి, కొత్తిమీర కూడా బాగానే పెరుగుతుంది. ఏమంటే ఇదంతా చెట్లు అడ్డం వచ్చేస్తున్నాయి, వాటిని వెనక్కి తోయాలా, లేకపోతే పెరగవు. ఆ ఒక్క గడ్డి కూడా ఉంది, దాన్ని కొద్దిగా తీయాలా. ఈ అలసందల చెట్లు ఈ తీగలు కదా, వీటితో భయంగా ఉంది, ఎంత పొడుగు పెరుగుతాయో ఎక్కడ పోతాయో అని. నాటేశాను ఫస్ట్లో ఒక ఆరు గింజలు, ఆరు బతుక్కున్నాయి, ఆరు పెరుగుతున్నాయి. ఈ కాయలు ఎప్పుడు కాస్తాయో తెలియదు, కాస్తే ఇవి ఎంత ఇడిగిపోతాయో తెలియదు, ఎందుకంటే మనకు ఉన్నదే నేల కొంచెము. చూడండి చామగడ్డ ఆకులు ఒక్కొక్కటి ఎంత అయినాయో. ఇంకా అవ్వ ఒకటి ఉంది, అవ్వ ఒక్కోసారి తెల్లవారితో పలకరించి వస్తాను. అన్యాసియా నూనా.
안녕하세요.
చూడండి అవ్వ అంతా చెత్త పెరుగుతుంది, చెట్లలో ఉన్నదంతా గబ్బు మొలకలన్నీ. అవ్వ పొలం చూపించి చాలా రోజులు అయిపోయింది కదా, ఈ పక్క రాలేదు. నువ్వుల చెట్లు రెండు విడతలుగా పెట్టింది, ఆ పక్క కొంచెం ఖాళీ వదిలేసింది. ఇంకా ఈ కాయలు ఏవో తెలియదు కానీ మన దగ్గర కాశీకాయలు ఏదో అంటారు వీటిని. చూడండి ఈ కాయలు తింటారు, చాలా మంచివి అంటారు ఇవి. చెగో ఇరుమోయో
까마중?
ఇగో మహిస్తాయో
아니, 맛없어.
అమ్మగోయో
아니, 먹는 거야. 약에 쓰는 거야, 약.
Something ఏదో చేస్తే. మన దగ్గర కూడా ఇలాంటి కాయలు దండిగా ఉంటాయి, బట్ ఏమంటే ఈ చెట్టు బాగా ఏపుగా పెరిగింది. అవ్వ ఈ చెట్టుని పెంచుకుంటుంది. అవ్వ ఈ నల్ల కవర్కి ఇక్కడ పిన్ని వేసింది. ఈ పిన్ని తీసి ఇట్లా చెక్కేసింది లోపలికి, గాలికి ఎగరకుండా. మనం పొలాల గట్లలో కూడా ఇలా మొక్కజొన్నలు వేసుకుంటుంటాం కదా, లేకపోతే మధ్య మధ్యలో కూడా వేస్తుంటాము శనగ చెట్లు పంట పెట్టినప్పుడు, కంది చెట్ల మధ్యలో అలా. ఇవంతా కూడా మా టక్కర్ దొంగవి, ఆయన కూడా బాగా పెట్టాడండి. ఒక దాంట్లో ఎన్నులు వస్తున్నాయి ఇప్పుడు, రెండు మూడు వస్తున్నాయి, బట్ అంత ఏపుగా అయితే పెరగలేదు. ఆ పక్క అయితే పొలాల్లో చాలా పొడవు పెరిగాయి. పైన ఇది ఉంది కదా జుట్టు, దీన్ని కూడా ఎండబెట్టి దీంతో టీ చేసుకుంటారు ఇక్కడ. చాలా హ్యాపీ ఏమంటే పుదీనా సుమారుగా పెరిగింది. ఈ కవర్ని ఎక్కడైనా ఎలా తీస్తా, తర్వాత తెంపుకున్న తర్వాత దాంట్లోకి వేస్తాను. మా ఓనరు వంకాయ చెట్ల మీద తగిలిస్తా. చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా. ఇది తెంపేస్తాను. చూడండి ఇక్కడ కింద మోసలు వస్తున్నాయి కదా, కింద ఈ మోసలు మనం వీటికి కనుక కట్ చేసినామంటే కావాల్సిన కాడికి మళ్ళీ ఆ కింద రెండు మోసలు ఉన్నాయి కదా, అవి రెండు పెరుగుతాయి. మనకు ఇది కూడా ఎక్కువ వస్తుంది, అక్కడ మనకు ఏమీ ఇబ్బంది ఉండదు అనమాట. నేను ఇంతకుముందు కూడా ఇలాగే పుదీనాని బాగా తీసుకెళ్ళేవాడిని, అప్పుడైతే తట్టుడు కాస్తానింది. ఇక్కడ ఈ పొలంలో ఇప్పుడు నేను చేస్తున్నటువంటి పొలంలో ఒక ఎయిటీన్ నైన్టీన్లో ఆ మధ్యలో చేసినప్పుడు చట్నీకి సరిపోతుంది అనమాట, అంత ఉంది. సుమారుగా అయితే తీయేసాను పుదీనాని, చాలా బాగుంది. ఇంకంతా బోర్డు అయిపోయినాయి చెట్లు, మళ్ళీ రావాల్సిందే. ఇది బాగా స్పైసీ ఉన్నటువంటి మింట్ అనమాట. దీంట్లో ఇంకొక రకం దొరుకుతుంది ఇక్కడ, అది అంత ఘాటు అయితే ఉండదు. ఇంకా ఈ పుదీనాని కడిగేస్తాను. అంతా కొద్దిగా వాన పడిన తర్వాత కింద మొన్నంతా వీటిపైకి ఎగిరింది. ఇంకా అక్కడ నీళ్ళు ఉంటాయి కదా, అక్కడ కడుక్కొని వచ్చాను, ఆ మొన్నంతా పోయింది. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే మిరపకాయల్ని తీసుకోవాలా. చూడండి, ఈ చెట్లు అయితే చాలా బాగా కాస్తున్నాయి, సుమారుగా వచ్చాయి. ఇంకా దీంట్లో కూడా ఓకే, ఇంకా దాంట్లో కూడా బాగానే వస్తున్నాయి. ఇంకా లాస్ట్లో ఒక చెట్టు పెట్టాను, కానీ ఆ చెట్లు అడ్డం ఉండడం వల్ల అవి సరిగా పెరగలేదు. అది ఆ లాస్ట్లో గ్రోత్ కూడా సరిగా లేదు. వాటి కింద వేర్లు వాటిని డిస్టర్బ్ చేస్తున్నాయి, వాటికి కావాల్సినటువంటి సత్తువని అవి లాగేస్తున్నాయి. కాబట్టి ఈ పక్కన అయితేనే చెట్లు బాగా పెరుగుతున్నాయి. మిరపకాయలు ఒక నాలుగు తీసుకెళ్తాను. కారం ఎలాగున్నాయో టెస్ట్ చేయాలి వీటిని. నేను వాళ్ళని కారం మిరపకాయలు మిరప చెట్లు ఏమన్నాను కొనేటప్పుడు, చూడాలా ఏ కారం ఉన్నాయో ఉండవో. బట్ మనం అడిగితే అవే ఇస్తారు వాళ్ళు. ఒక చెట్లో ఓ నాలుగు కాయలు, రెండు రెండు కాయలు తీసుకుంటాను. చూడండి, పెద్దగా ఉన్న కాయలు ఒక ఐదు తీసుకున్నాను. వీటిని చూస్తాను. ఈ తేనెటీగ మా మిరప చెట్ల దగ్గర వచ్చేసింది. ఇంకా ఆ మిరపకాయలు కూడా కవర్లోకి వేసాను. ఇంకా నెక్స్ట్ బీట్రూట్ ఆకులు తీసుకుంటాను. పెద్ద పెద్ద ఆకులను తెంపేస్తాను. ఇవో కొన్ని రకరకాలుగా వస్తున్నాయి. కొన్ని చూడండి ఎంత డార్క్ బ్రౌన్ ఉన్నాయి. బాగుంది. కింద మందు బాగా వేసాను, గడ్డ కూడా బాగా పెరుగుతుండొచ్చు. ఈ తేనెటీగ ఏం చేస్తుందో తెలియదు, మా మిరప చెట్ల మీదనే తిరుగుతాను అబ్బు నుండి.
ఇంకా ఈ ఆకులను కూడా కవర్లో పెట్టేస్తా. ఇంకా ఉండేది మెంతాకు. మెంతాకుని తీసేయాల ఉన్నదంతా కూడాను. ఇదంతా చాలా ఉంది, ఇది ఇట్లా వదిలేస్తే వేస్ట్ అయిపోతుంది, మొత్తం తీయేస్తాను. బాగానే పెరిగింది, మొన్న చిన్నగానే ఉంది, నిన్న మొన్న వాన బాగా పడినాయి కదా, ఆ వానకైతే బాగా వచ్చేసింది. ఇంకా మెంతాకు కూడా తీసేసింది, కడిగేసాను. ఇంకా అవ్వ ఇక్కడ ఏం చేస్తుందో చూపిస్తాను చూడండి. అవ్వ గెన్సిగడ్డల పైన తీగలు తీసిందిను, వాటి పైన రెమ్మల్ని తీసుకెళ్తుంది. వీటిని తింటారు వీళ్ళు, కింద ఆకుని తీయేస్తారు, తర్వాత వీటిని తింటారు ఈ రెమ్మల్ని. ఇగో మోయో ఇరుం
고구마 줄, 줄거리.
అది గుగుమ అంటే
고구마인데 줄거리.
చిల్గోరి.
응.
ఈ ఆకు ఈ రెమ్మల్ని పైన తోలు తీసేసి తింటారు. అవ్వ గెన్సిగడ్డల తోట ఎంత ఉంది చూడండి అక్కడ. ఇవి నువ్వులు, ఇంకా పూలు, ఆ పక్క శనగ చెట్లు పెట్టింది, మిరప చెట్లు, టమాటాలు. ఇంకా ఈ అవ్వ పొలంలోనే ఇంతకుముందు చూపించాను కదా ఆ కాయలు, అవేవో చెప్పండి మీరు, మీకు తెలిస్తే. నేనైతే చిన్నప్పుడు ఇంటి దగ్గర బయట దిబ్బల్లో అలాంటివి కాసేటివి, అప్పుడు కొన్ని తినేవాళ్ళం అనుకుంటా అవి. ఇంకా ఈ మెంతాకు కూడా ఆ కవర్లో పెట్టేస్తాను. ఇంకా పొలంలో తీసుకునేటివి ఏం లేవు. ఇంకా ఈ పెరిల లీవ్స్ తీసుకుంటాను, అవి మొత్తం కూడా తినచ్చు, చాలా మంచిది. ఇవి వర్షానికి కూడా బాగా, ఈ వర్షానికి జారుతుంది, కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఏదైనా చెప్పులు కింద జారినాయంటే కింద పడతాము. ఈ ఆకులు కలరు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇంకా ఇదే ఆకులు మా ఓనర్ చెట్లో ఎలా ఉన్నాయో చూస్తాను. కలరు సేమ్ అలాగే ఉన్నాయనుకుంటే, సేమ్ అలాగే వస్తున్నాయి. ఇది అది లోపల ఇవి కూడా తీసుకెళ్ళచ్చు, ఇవే బాగుంటాయి. ఇంకా చిన్న చిన్న ఆకులు రోజుకి ఒక నాలుగు ఆకులు తిన్నా కూడా చాలా మంచిది. పెరిల్లా లీవ్స్ అంటారు ఇవి. ఇంకా ఈసారి ఈ సిరాకు తీసుకెళ్ళడం లేదు. గోంగూర కూడా పైన మోసలు వస్తున్నాయి, చెట్టు పెట్టిన తర్వాత పెరిగితే చాలా ఫాస్ట్గా పెరిగిపోతాయి ఇవి. ఇంక నేను ఇక్కడ నుండి ఇంటికి బయలుదేరుతున్నాను. తెల్లవారుతూనే ఉడుకు కూడా బాగా పెడుతుంది చూడండి, చెమట కూడా ఎక్కువగా ఉంది. ఇలా ఉడుకు పెడుతుంది, పగలు ఎప్పుడో ఒకసారి మళ్ళీ వర్షము స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ కవర్ని తీసుకుంటున్నాను. వంకాయ చెట్లు చూడండి ఎంత పొడవు పెరిగినాయో.